భారతదేశంలోనే తెలంగాణ సిపిఐ చొరవ తీసుకొని ఈ రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది పెడుతున్నారు. ఇంతకుముందు అక్కడ జరగలే. సాంబశివరావు నీకే అభినందనలు. ఇంతవరకు భారతదేశంలో ఎవరు కానీ ఈ సాహసం చేయలేదు. తెలంగాణ పార్టీ మీరు సాహసం చేసి ఈ రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టారు. అయితే దీనిలో మేధావుల అభిప్రాయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను కూడా అక్కడ కూర్చున్నా, ఇక్కడ కూర్చోలేదు. ఎందుకంటే తెలుసుకోవాలి. మేము ఒక మోసపోతున్న వాళ్ళు ఉంటాం. గంతకి ఎద్దుకి గట్టా సరే గానిగెత్త ఏమైనా చెప్పచ్చు సరే, మొత్తానికి ఒక మోసలో ఉంటాం. అందులో కొంచెం ఇతర ఆలోచనలు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. అయితే ఇప్పటికీ జాతీయ సమితిలో స్పష్టంగా చర్చ జరగలేదు. సిపిఐ జాతీయ సమితిలో ఇంతవరకు చర్చ జరగలేదు. జనరల్గా స్టేట్మెంట్ ఇస్తున్నాం, జనసేన స్టేట్మెంట్ ఇస్తుంటాడు, మనం స్టేట్మెంట్ ఇస్తుంటాం. మోడీ చెప్తాడు కాబట్టి మనం వ్యతిరేకిద్దాం, ఎందుకంటే మోడీ దుర్మార్గుడు, ఏం చెప్పినా మంచిగా ఉండదు అనేది ఒకటి ఉన్నా, ఇంకొకటి భారతదేశాన్ని ఒకటిగా ఉంచుతాడనేది డౌట్. బ్రిటిష్ సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా పోరాటం సాగించినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి 1% 0.5% ఉన్నటువంటి సంస్థలను కూడా కలుపుకున్నాం. ఇప్పుడు జైన్స్, బౌద్ధ్స్ అంతా తక్కువ జనాభా అయినా కూడా మొత్తం ఒకటి అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణంలో ఏ ఒక్క 0.5% ఉన్నటువంటి ప్రజలను కూడా వదిలిపెట్టకుండా కలుపుకోవడం ద్వారా భారతదేశ సమైక్యతకి ఉపయోగపడింది. అందుకే కదా మనం ఫెడరలిజం చెప్పాము. దేశం ఎస్ఏ హిమాచల్ చాలా ఉంటాయి, హిమాలయాలు మంచు వస్తూ ఉంటే ఇక్కడ బొక్క వస్తూ ఉంటుంది. ఇవన్నీ సమన్వయం చేసుకోవడం చాలా కష్టం. ఇవన్నీ రాజకీయ స్వార్థం కోసం ఆలోచిస్తే ఈ దేశం ఒకటిగా ఉండదు. దేశ సమైక్యత కోసం ఆలోచిస్తే ఉంటుంది. అది ఇప్పుడు బీజేపీ అట్లా లేదు. డాక్టర్ చేతి కత్తి ఉంటే మనకేం భయం లే, ఆయన ఆపరేషన్ చేస్తారని చెప్పేసి ధైర్యం. అదే ఇవేంటే కసాయి వారి చేతిలో కత్తి ఉంటే ఏంటంటే గొంతులు కోస్తాడు. ఇప్పుడు మోడీ అమిత్ షా ఇద్దరు కసాయి వాళ్ళకి మనం చూస్తున్నాం.
ఇందాక చెప్పాను కదా హరిగోపాల్ గారు, నేను పలానా రోడ్డు నేను చంపుతా అని చంపుతుంటారు. ఎవరు ఆ మాట అనేది? కషాయ వాళ్ళు చెప్తారు, లేకపోతే దుర్మార్గులు చెప్తారు, కూలీకూలు చెప్తారు. ఇప్పుడు లెక్క పెట్టి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి నేను పలానా వాడిని చంపేస్తా అని చెప్పాడు, చెప్పిన వారిని వాడిని చంపించేశాడు. నేను 2026కంతా నక్సలైట్ లేకుండా చేస్తా అని చెప్పాడు. ఛత్తీస్గఢ్లో మొత్తం ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు రూరల్ నుంచి అర్బన్కి వచ్చేసారు కాబట్టి అర్బన్ నక్సలైట్స్గా మారుతున్నారు కాబట్టి ఇక్కడ దీని సంగతి తేలాలని చెప్పేసి అని ఈరోజు మోడీ చెప్తున్నారు. అంటే అడవి ఖాళీ చేస్తున్నాం, పట్టణాలు కూడా ఖాళీ చేస్తామంటే పట్టణాలు ఎవరిని ఖాళీ చేస్తాడు? ముందు ఈయన ఖాళీ చేస్తాడు, ముందు హరగోపాల్ ఖాళీ చేస్తాడు, ఆ తర్వాత శ్రీనివాస్ జోలికి వస్తాడు, అప్పుడు తర్వాత మా జోలికి వస్తాడు. ఎవరిని వదిలిపెట్టడు. ఇది ఒక ప్రమాదకరమైన ఘటన మనకు వచ్చినప్పుడు ఇవన్నీ డైవర్ట్ చేయడానికి మనల్ని అందరినీ ఒక సంక్లిష్ట పరిస్థితి నెట్టి, ప్రతిపక్ష పార్టీని మేధావుల్ని ఒక సంక్లిష్ట పరిస్థితి నెట్టేసి తన పని చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు పార్లమెంటు 730 మందికి సరిపడా కట్టేశాడు. కొత్త పార్లమెంటు, పాత పార్లమెంటు బాగానే ఉంది, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ దృష్టిలో పెట్టుకున్నాడు, పెంచితే ఎంతమంది రావాలి లెక్కేసుకున్నాడు. 735 ఎంతమంది కొత్త పార్లమెంటు స్ట్రెంగ్త్ 700 and odd. అంటే రేపు పెంచబోయేటువంటి సంఖ్యను దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ పార్లమెంట్ కట్టేశాడు. ఆయన పని చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు మనం తంటాలు పడుతున్నాం. దీనికి వచ్చేకాడికి రెండు సంక్లిష్ట పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పుడు పెంచొద్దని అనుకో, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, యూపీ వాళ్ళు ఏమంటారు, నార్త్ వాళ్ళు, మేము జనాభా పెరిగితే మాకు న్యాయం కోరుతాను వద్దంటారా అంటారు సూటిగా. సౌత్ వాళ్ళ నుంచి మనం ఏమంటున్నాం, మీరు పెరిగిపోతే మేము నష్టం వస్తుంది కదా, మా సంగతి అయితే అంటున్నాం. దీని రాజకీయాలు లేవు. ఇక్కడ మనం ఎట్లా అడ్రస్ చేయాలి దీన్ని, ఏ విధంగా ప్రజానీకంలోకి పోవాలా, ఇది ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇదే నేను నార్త్లో పోయి చెప్పగలనా ఈ పెరగడానికి వీలు లేదు అంటే నార్త్లో సాధ్యం కాదు. సౌత్లో చెప్పచ్చు కావాలంటే, సౌత్లో పోయి జనం పెరగడంటే ఒప్పుకోవాలి. ఎందుకు వచ్చింది ఏంటంటే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో ఉద్దేశపూర్వక వివక్షత, కక్షపూరిత వైఖరి ప్రారంభించారు. అందుకే ఈ సమస్య వస్తుంది, భయం లేదంటే ఆయనకు ఉండదు. రాజకీయాలు రాజకీయాలుగా ఉంటూ దాని ప్రకారం పరిపాలన సాగిస్తూ ఉంటే జనాభా ప్రాతిపదిక మీద సభ్యులు పెరిగినా ఎవరికి అనుమానం ఉండదు. ఈ ప్రభుత్వం చేసే దుశ్చర్యల వల్ల ప్రతి అంశంలోనూ వాళ్ళకి స్వార్థం ఉంది. ఈ దేశం ఏమన్నా మని ఒకటిగా ఉండకపోయినా పర్వాలే, మేము అధికారంలో ఉండాలి. ఫెడరలిజం లేకపోయినా పర్వాలే, మేము అధికారంలో ఉండాలి. వ్యవస్థీకృతమైనటువంటి అంశాలు ఏమైనా లేకపోయినా పర్వాలే, మేము అధికారంలో ఉండాలి. అంతే కదా. మనకు ఉన్నటువంటి President of India, Election Commission of India, judiciary, CBI, NITI Aayog, RBI ఇవన్నీ కూడా ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో మనం భయపడుతున్నాం, ఎట్లా ఫైట్ చేయాలని. జనరైన క్వశ్చన్లు వచ్చినాయి, కొన్ని కొన్ని అంశాలను లేవనెత్తారు. మేము కూడా ఇంకా కొన్ని చోట్ల ఇట్లాంటి సభలు పెట్టడం ద్వారా రేపు ఏప్రిల్ 22 నుంచి కేరళలో మా జాతీయ సమితి సమావేశం జరగబోతున్నాయి. జాతీయ సమితి సమావేశం అయినాక మళ్ళీ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ పోతాం. ఖచ్చితంగా జాతీయ సమితి సమావేశంలో కూడా చర్చించి ఒక నిర్దిష్టమైన తీర్మానం చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఈ లోపల ఈ చర్చలు కూడా మాకు ఉపయోగపడుతుంది కాబట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.